అద్భుతమైన రైటింగ్ ఇంతవరకు చూడలేదు. First episode is brilliant. Eagerly waiting for the September 28 to watch the remaining episodes.
Nithya Menen acting was very good and overall it was nice.
Story telling అయితే చాలా అర్థమయ్యేలాగా చాలా న్యాచురల్ గా అనిపించింది. ప్రతి ఫ్యామిలీకి చాలా దగ్గరగా క్యారెక్టర్స్ ఉన్నాయి.
వెబ్ సిరీస్ చాలా బాగా నచ్చింది. నిత్య మీనన్ యాక్టింగ్ చాలా బాగా చేసింది. Waiting for more episodes to watch in Amazon Prime.
Ladies కి బాగా ఇన్స్పిరేషన్ గా ఉందండి. నాకు బాగా నచ్చింది. చూసిన కాసేపు ఎక్సలెంట్ గా ఉంది. చాలా మంది నిరుద్యోగులు ఎలా చేయాలి ఏంటి అనేది బాగా చూపించారు.
చాలా చాలా బాగుందండి. అంటే నేను చాలా ఎంజాయ్ చేశా. తెలుగులో ఇంత మంచి వెబ్ సిరీస్ నేను అది థియేటర్కి వచ్చి చూస్తానని ఎక్స్పెక్టే చేయలేదు. September 28 అయితే నేనైతే బింజ్ వాచ్ చేస్తున్నానండి. చాలా బాగుంది.
ఒక ఎపిసోడ్ ని ప్రమోట్ చేయడం అన్నది we never saw and it's going to be revolution in web series thing.
Nithya Menen చాలా కష్టపడుతుంది. 38 లక్షలకి ఆ బిల్డింగ్ ఎలా తీసుకోవాలని ఆ మనిషి ఒక వ్యాపారం పెట్టి ఆ బాబాయ్ దగ్గర నుంచి ఆ బిల్డింగ్ తీసుకోవాలని ట్రై చేస్తుంది. చాలా బాగా తీశారు ఇది.
వెబ్ సిరీస్ బాగా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ గురించి వెయిటింగ్.
చాలా బాగుంది. నెక్స్ట్ క్యూరియాసిటీ పెరిగింది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కంటెంట్.
ఫస్ట్ ఎపిసోడ్ చాలా చాలా బాగుంది.
గోదావరి జిల్లాలో అందాలు బాగా చూపించారు. నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది క్యూరియాసిటీతో ఉంది. చాలా బాగుంది.
We came from Hyderabad to Bhimavaram to watch this screening. It's crazy.
Taj Mahal bar ఎక్కడ ఉందో కావాలంటే లాస్ట్ లో చాలా బాగుంది.
నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను.
బాగుంది భయ్యా, ఇంట్రెస్టింగ్ గా ఉంది.
చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. చాలా బాగుంది.
చాలా ఇంట్రెస్టింగ్ పిక్చర్
లాగా ఉంది ఎపిసోడ్ లాగా.
బాగుందండి. డైరెక్షన్ అది బాగుంది.
నైస్ కాన్సెప్ట్ అండి.
బాగుంది, బాగుంది. Nice concept.
Production value చాలా బాగుంది. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనుకుంటున్నాను. చాలా బాగుంది.